నీ పరిశుద్ధత లేదే, అయినా ప్రేమించావు. ఏముంది నాలో నీ పరిశుద్ధత లేదే, అయినా నన్ను ప్రేమించావు, కరుణించావు నన్ను, అయినను నన్ను ప్రేమించావు, కరుణించావు, నన్ను రక్షించావు. ఎందుకో ఈ ఘోర పాపిని చేరదీశావు ప్రభువా. ఏముంది నాలో నీ పరిశుద్ధత లేదే, అయినా నా అతిక్రమములకై నా పాపములకై గాయము నొందితివే, నా దోషములకై కురూపిగా మారి నీ నోరు తెరువలేదే. నీ ప్రేమ మధురం, నీ ప్రేమ అమరం, నీ త్యాగమే నన్ను రక్షించింది. నీ ప్రేమ మధురం, నీ ప్రేమ అమరం, నీ త్యాగమే నన్ను రక్షించింది. ఎందుకో ఈ ఘోర పాపిని చేరదీశావు ప్రభువా. ఏముంది నాలో నీ పరిశుద్ధత లేదే, అయినా ఉమ్మీరి నీదు మోము పైన నా కోసం భరించావా, గ్రుచీరి శిరమున ముల్లా మకుటాన్ని నా కొరకై భరించావా. నీ ప్రేమ అమరం, నీ ప్రేమ మధురం, నీ త్యాగమే నన్ను రక్షించింది. ఎందుకో నీ కోసమే కదా, నా కోసమే కదా. ఈ మధ్యాహ్నం బలలో పాలు పొందడానికి నిర్లక్ష్యం ఎందుకు, ఆలస్యం ఎందుకు? ఒప్పుకో. ఇది మిక్కిలి అనుకూల సమయం. ఇదే బలలో పాలు పంపులు పొందడానికి అనుకూలమైన సమయం. సరి చేసుకో, క్రమపరుచుకో. దేవా, ఇక మీదట ఆ పాపం నేను చేయను, ఆ దోషం నేను చేయను, ఇక మీదట ఆ తప్పు నేను చేయను, ఆ పొరపాటు నేను చేయను. దేవా కనికరించు నన్ను, మీ బల దగ్గరే నిత్యము ఉండని. నీ ప్రేమ సామ్రాజ్యములో పాలు పొంద భాగ్యము నీయా, పాపినైన నన్ను పరిశుద్ధతను సాగితివా. ఏమిత్తును కృపా సాగరా, నీ కృపకు బదులుగా ఏమిత్తును, ఏమిత్తును దయాసాగరా, నీ దయకు బదులుగా ఏమిత్తును, ఏమిత్తును. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనడానికై దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన ఒక పాత్రని ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఈ పాత్ర నా రక్తములనైన క్రొత్త నిబంధన, దీనిలోనిది త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకము చేసుకొనడానికై దీనిని చేయుడని చెప్పెను.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన దేవా, నా పాపముల కొరకై, శాపముల కొరకై విరిగి నలిగి కరిగి సిలువలో శాపగ్రస్తుగా మారిపోయావు. మీరు చేసిన బలియాగం దేవా మీ బల్ల యొద్దకు మమ్మల్ని తీసుకుని వచ్చింది, మమ్మల్ని బ్రతికించింది. సదాకాలం ఈ బల్ల దగ్గరే దేవా ఉండడానికి కృపనిచ్చింది. అవిటి వారిమైన మమ్మల్ని, అంగహీనులమైన మమ్మల్ని, ఏమాత్రం సంపూర్ణత పరిపూర్ణత లేని మమ్మల్ని మీ ఉపకార ధర్మము చేత మీ బల్ల యొద్దకు తీసుకొచ్చినందుకు కొరకై స్తోత్రం. మీ కలువరి సిలువను బ్రతుకున్నంత దినాలు మోస్తూ తిరగడానికి కృప చూపండి. మధ్యాహ్న కాల సమయంలో బల్లలో పాలు పంపులు పొందడానికి సిద్ధపడిన పిల్లలందరినీ ఆశీర్వదించు. యోగ్యంగా పాలు పంపులు పొందే కృపను భాగ్యాన్ని ప్రసాదించు. యేసుక్రీస్తు దివ్యనామములో ప్రార్థించి పాలు పంపులు పొందుతున్నాము తండ్రి, ఆమేన్. దయచేసి బలలో పాలు పంపులు పొందేవారు మీరున్న స్థలంలోనే మోకరించి మీ కుడి హస్తాన్ని సూచన ప్రాయంగా చూపించినట్లయితే ఈ పాత్ర మీ వద్దకు తీసుకొని రాబడుతుంది. దయచేసి నిర్లక్ష్యం ఉండొద్దు. మంచి మనస్సాక్షి కలిగి, యోగ్యత కలిగి, ఒప్పుదల మనసుతో బలలో పాలు పంపులు పొందడానికి ఇష్టపడదాం. పరిచారకులు మీ వద్దకు తీసుకొని వస్తారు. ఏమిత్తును ప్రేమ సాగరా, నీ ప్రేమకు బదులుగా. దయచేసి ప్రార్థన పూర్వకంగా కలువరి యాగాన్ని, సిలువను చూస్తూ చెప్దామా ఈ మాట? ఏమిత్తును, ఏమిత్తును, నా కోసం చేసిన బలియాగానికి నేను ఏమి ఇవ్వగలనయ్యా? నన్ను నేనే నీకు అర్పణగా అప్పగించుకుంటాను. కృపాసాగరా, నీ కృపకు బదులుగా ఏమీతును. నమ్మి బాప్తిసం తీసుకొని మారు మనసు పొందిన వాళ్ళు బలలో పాలు పంపులు పొందడానికి యోగ్యులు గనుక మంచి మనస్సాక్షితో ఒప్పుకోలు మనసు కలిగిన వారు బలలో మీ కుడి హస్తాన్ని వేయడానికి మంచి మనస్సుతో ఈ కార్యంలో పాలు పంపులు పొందాలని తెలియచేస్తున్నారు. ఏమిత్తును ప్రేమ సాగరా, నీ ప్రేమకి ఏమి ఇవ్వగలుగుతానయ్యా? నా కొరకు నలిగి కరిగిపోయావు.
ఎందుకయ్యా యేసయ్యా నాపైన నీకు ఇంత ప్రేమ, ఎందుకయ్యా యేసయ్యా నాపైన నీకు ఇంత ప్రేమ, యోగ్యత లేని అర్హత లేని నాపైన నీకు ఇంత ప్రేమ. ఇంకా ఎవరికైనా ఈ పాత్ర అందింపబడినట్లయితే, ఇంకా బలలో పాలు పంపులు పొందని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి మీ కుడి హస్తాన్ని సూచన ప్రాయంగా చూపించినట్లయితే మీ వద్దకు తీసుకొని రాబడుతుంది. ఇంకా పాలు పంపులు పొందని వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి మీ కుడి హస్తాలను సూచన ప్రాయంగా చూపించమని మనవి చేస్తున్నాను. ప్రియులారా, మన చేతిలో ఉన్నది ప్రభువైన యేసు క్రీస్తు తను అప్పగింపబడిన రాత్రి విరవబడిన రొట్టెకు సాదృశ్యమైనటువంటి ఇది ఆయన శరీరం అని ఎరిగి యోగ్యంగా మనమందరం పాలు పంపులు పుచ్చుకుందాం. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన ఒక పాత్రను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఈ పాత్ర నా రక్తములైన క్రొత్త నిబంధన, దీనిలోనిది త్రాగునప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనడానికి దీన్ని చేయుడని చెప్పింది. దయచేసి బలలో పాలు పంపులు పొందిన వారు మీ కుడి హస్తాన్ని సూచన ప్రాయంగా చూపించినట్లయితే మీ వద్దకు ఈ క్రొత్త నిబంధన పాత్ర తీసుకుని రాబడుతుంది. ప్రభా మీకు స్తోత్రం. కలువరి శిలువలో మీరు చిందిన రక్తం క్రొత్త నిబంధనది. మమ్మల్ని పరలోక రాజ్య వారసులుగా చేయడానికి మీరు చేసిన ఈ బలియాగం కొరకై స్తోత్రాలు చెల్లిస్తూ యేసు క్రీస్తు నామమున ప్రార్థించి పాల్పంపులు పొందుతున్నాము తండ్రి, ఆమేన్. నీ రక్తధారలే ఇలా పాపికాశ్రయమిచ్చును, నీ రక్తధారలే ఇలా పాపికాశ్రయమీచును. పరిశుద్ధ తండ్రి పాపిని కడిగి పవిత్ర పరచును. పరిశుద్ధ తండ్రి పాపిని కడిగి పవిత్ర పరచును. నీ రక్తమే, నీ రక్తమే నన్ను శుద్ధీకరించు. నీ రక్తమే నీ సిలువలో కార్చినట్టి విలువైన రక్తముచే, నీ సిలువలో కార్చినట్టి విలువైన రక్తముచే పాప విముక్తి చేసితివి. పరిశుద్ధ దేవ తనయుడా, పాప విముక్తి చేసితివి. పరిశుద్ధ దేవ తనయుడా, నీ రక్తమే, నీ రక్తమే నన్ను శుద్ధీకరించు. నీ రక్తమే నా స్తుతి మహిమ ఘనతయు యుగ యుగములకును. స్తుతి పాత్ర నీకే చెల్లును, స్తోత్రార్హుడా నీకే తాగు. నీ రక్తమే. ఇంకా మీలో ఎవరికైనా ఈ పాత్ర అందింపబడనట్లయితే దయచేసి సూచనప్రాయంగా మీ కుడి హస్తాలను చూయించాలని మనవి చేస్తున్నాను. ఇంకా మీలో ఎవరికైనా ఈ పాత్ర అందింపబడనట్లయితే సూచనప్రాయంగా మీ కుడి హస్తాన్ని ఎత్తి చూయించాలని మనవి చేస్తున్నాను.
ప్రియులారా, మన చేతిలో ఉన్నది ప్రభు అయిన యేసు క్రీస్తు రక్తముని ఎరిగి యోగ్యంగా పాల్పొంపులు పొందుదాం. ప్రభు మీకు స్తోత్రం. మీ కలువరి రుధిరధారల కొరకే వందనాలు. పవిత్రపరిచి పరిశుద్ధతనిచ్చి మీ పరలోక రాజ్య వారసులుగా మమ్మల్ని చేయడం కొరకే అమూల్యమైన రక్తాన్ని మీరు చిందించారు. మా శరీరాల్లో నరనరాల్లో మీ చిత్తం చేసే ఆ తీవ్రత మంటలోకి మమ్మల్ని నడిపించమని యేసయ్య నామములో ప్రార్థించి పాల్పంపులు పొందుతున్నాం.